పౌర హక్కుల సంఘం ఆధ్వర్యంలో జరగబోయే ఇరవయ్యవ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని క్రాంతి చైతన్య పేర్కొన్నారు. tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పౌర హక్కుల సంఘ సభ్యులు క్రాంతి చైతన్య మీడియాతో మాట్లాడుతూ బైరాగిపట్టెడలోని గంధమనేని శివయ్య భవన్లో డిసెంబర్ పది, పదకొండవ తేదీలలో మహాసభలను నిర్వహించడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ హాజరై జయప్రదం చేయాలంటూ పిలుపునిచ్చారు. ప్రతి పౌరుడుకు అందాల్సిన హక్కులను పొందేందుకు ఇరవయ్యవ రాష్ట్ర మహాసభలలో చర్చించడం జరుగుతుందని తెలిపారు.
పౌరులు ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాలైనటువంటి హక్కుల ఉల్లంఘన మీదే ఉంటుంది. అయితే అవన్నీ వెలుగులోకి రావు. కేవలం ఒక ఎన్కౌంటర్ మీద మేము ఫ్యాక్ట్ ఫైండింగ్ పోతున్నాం, ఎన్కౌంటర్ వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాం, అది మాత్రమే వెలుగులోకి వస్తుంది కాబట్టి దాని గురించి మాత్రమే మాట్లాడతాం అనుకుంటారు. కానీ ఈ తెలుగు రాష్ట్రాల్లో గత యాభై సంవత్సరాలకి యాభై సంవత్సరాలుగా పౌర హక్కుల సంఘం వివిధ రకాలైనటువంటి హక్కుల ఉల్లంఘనల మీద పనిచేస్తూనే ఉంది. ముఖ్యంగా చాలా హక్కుల ఉల్లంఘన గురించి చాలామంది మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడే వాళ్ళు ఉంటారు. కాబట్టి మేమేంటంటే ఎవరి హక్కుల గురించి మరెవరు గొంతెత్తరో వాళ్ళ హక్కులకు గొంతుకే పౌర హక్కుల సంఘం అనేది. వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు, ఎవరైతే ఎవరు వాళ్ళు మాట్లాడరో వాళ్ళ తరఫున పౌర పౌర హక్కుల సంఘం మాట్లాడుతుంది. సపోజు ఒక సమాజంలో ఒక బలవంతమైన బలవంతుడు ఉంటాడు, లేదు ఒక టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళకి హక్కులకు భంగం కలిగితే ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు మాట్లాడతారు. చాలా ఏం జరుగుతుందో మనం రోజు పేపర్లో చూస్తున్నాం. వాళ్ళ గురించి పౌర హక్కుల సంఘం మాట్లాడాల్సిన అవసరం లేదు. సమాజంలో ఎవరి గురించి పట్టించుకోరో, ఎవరైతే మార్జినలైజ్డ్ పీపుల్ ఉంటారో వాళ్ళ గురించి మాత్రమే పౌర హక్కుల సంఘం.